ఐదేళ్ల వైసీపీ విధ్వంస పాలనకు ఇరిగేషన్ వ్యవస్థ కూడా గాడి తప్పి పద్దెనిమిది వేల కోట్ల బిల్లుల బకాయిలు వారసత్వంగా ఈ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి స్థితిలో మళ్ళీ ఇరిగేషన్ శాఖను గాడిలో పెడుతూ ఒక పక్కన పోలవరం, వెలిగొండ, హంద్రీనీవా, గాలేరు నగరి, ఉత్తరాంధ్ర ప్రాధాన్యత ప్రాజెక్టులు, ఇట్లా రిజర్వాయర్లు సైతం. ఎందుకంటే ఈ రోజుకి ఒక ఖరీఫ్ పంట ముగిసినా కూడా ఈరోజు రాయలసీమ పోతే ఇప్పటికీ జలాశయాలు నీటితో కలకల్లాడుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తూ ఉన్నారు, ఎప్పుడో శ్రీకృష్ణ దేవరాయల కాలంలో మా యొక్క చెరువులన్నీ కూడా కలకల్లాడుతూ ఉండేవి, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి ఈవేళ మళ్ళీ కలకల్లాడుతూ ఉన్నాయి, ఈవేళ మా భూగర్భ జలాలు సైతం పెరిగినాయి అని చెప్పి ఎంతో సంతృప్తిని, తృప్తిని మరి అక్కడ రాయలసీమ ప్రజలు కూడా మాట్లాడుతూ ఉన్నారని అంటే ఈ రకంగా ఈ పద్దెనిమిది ఇరవై నెలల చంద్రబాబు నాయుడు గారి కృషి ఫలిస్తుంది అనే దానికి ఇదొక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే, ఒక సంవత్సరం వర్షాలు బాగా పడి ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు వర్షాలు సరిగ్గా లేకపోయినా కూడా కరువు అనేది ఈ రాష్ట్రంలో కనపడకుండా ఉండాలి అని అంటే ఈ ప్రాజెక్టులు, రిజర్వాయరు, కెనాల్సు వీటి ద్వారా మాత్రమే కాకుండా ఈ భూమిని కూడా ఒక జలాశయంగా మార్చుకుని, ఒక రిజర్వాయర్గా మార్చుకుని భూగర్భ జలాలను పెంపొందించుకుని ఆ కరువు రహిత రాష్ట్రంగా మార్చాలి. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి సాగునీటి సంఘాలు కీలక పాత్ర పోషించాలి అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఆ రోజు కూడా సాగునీటి సంఘాలను ఏర్పాటు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, రైతులకు ఒక బాధ్యతాయుతమైనటువంటి పాలన అందించాలి, సాగునీటి రంగంలో రైతులకు ప్రాతినిధ్యం కల్పించాలి అనేటువంటి ఆలోచనతో ఆయన ఏర్పాటు చేసినటువంటి సంఘాలతో, వాళ్ళ అధ్యక్షులతో రేపు రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు ద్వారా ఈ యొక్క భూగర్భ జలాల్ని ఏ రకంగా పెంపించుకోవాలి, ఆ యొక్క వాటర్ సెక్యూరిటీ, వాటర్ పాలసీ వీటన్నిటి మీద కూడా వాళ్ళకి దశ ఒక నిర్దేశం చేసి ఆ యొక్క సాగునీటి సంఘాల అధ్యక్షుల యొక్క బాధ్యతలను వాళ్ళకి తెలియజెప్తూ రేపు రాబోయేటువంటి రోజుల్లో మీ నీటి సంఘ పరిధిలో, మీ డిస్ట్రిబ్యూటివ్ కమిటీ సంఘ పరిధిలో, మీ ప్రాజెక్ట్ కమిటీ సంఘ పరిధిలో మీ బాధ్యతలు ఏ రకంగా నిర్వర్తించాలి, ఏ రకంగా ఆ యొక్క సాగునీటి వనరులకు సంబంధించిన నీటిని ఏ రకంగా మనం కాపాడుకోవాలి, ఏ రకంగా భద్రతను ఇవ్వాలి, ఏ రకంగా భవిష్యత్తును అందజేయాలి అనేటువంటి విధంగా రేపు జరగబోయేటువంటి ఈ యొక్క సాగునీటి సంఘ అధ్యక్షుల సమావేశం జరగబోతుంది. దానికి రాష్ట్రం నలువైపుల నుంచి కూడా, అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ప్రతి ఒక్క డబ్ల్యూఏ అధ్యక్షులు, వాటర్ డిస్ట్రిబ్యూటింగ్ కమిటీ అధ్యక్షులు, ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏ రకంగా యొక్క నీటి సంఘ అధ్యక్షులు బాధ్యతలు నిర్వర్తించాలి, ఏ రకంగా యొక్క సాగునీటి వ్యవస్థతో పాటుగా ప్రక్షాళనతో పాటుగా ఈ యొక్క నీటి వనరులు పెంపొందించడంలో వారి యొక్క పాత్ర ఏంటనేది రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక దిశ నిర్దేశం చేయబోతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.